బ్యూటిఫికేషన్ ఆఫ్ guntur నా బాధ్యత కాబట్టి అందులో భాగంగానే ఇక్కడున్న పార్కులు కానివ్వండి, ఉద్యానవనాలు కానివ్వండి, మన వాకింగ్ ట్రాకులు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, సుందరీకరణలో పెద్ద పీట వేస్తాం. అది మాకు ముందు నుంచి ఉన్న లక్షణం. అది మా వెంచర్లో కానీ ఎక్కడైనా మీరు తీసుకుంటే మీకు తెలిసి ఉండొచ్చు. దానికి మేము పెద్ద పీట వేసే వ్యక్తులం కాబట్టి guntur చాలా అద్భుతంగా ఉండబోతా ఉంది. ఇది మీరు మనసులో పెట్టుకోండి. దానికి నేను నుంచున్నాను. ఈ రోజు నిజంగా ఏదైనా చెయ్యడం కోసమే వచ్చాను. మీ అందరికీ ఇప్పటికే కాస్త అర్థమై ఉండాలి. ఇక ముందు అంటే ఇప్పటిదాకా gallamadhavi అంటే తెలియని వాళ్ళైనా కూడా పరిచయం లేని పేరుగా నా పనితీరు ఉంటుంది అని సభాముఖంగా మీ అందరికీ చెప్తూ ఉన్నాను. కాబట్టి మనం ఇదే స్ఫూర్తితో పరిగెడదాం. నిన్న చూపించాం అద్భుతంగా అమ్మలందరూ రోడ్ల మీద అద్భుతంగా వారి అసలు ఎంత చాలా ఆనందంగా ఉంది. మీరు వచ్చిన తీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారికి అసలు ఆనందం పట్టలేక ఆయన జోష్ మీరు చూడాలి, ఎంత అద్భుతంగా ఉందంటే ఆయన స్పీచ్ లో మీ జోష్ చూడాలి. అసలు మీ దగ్గర నుంచి వచ్చిన స్ఫూర్తే అది. కాబట్టి ఇదే స్ఫూర్తి మనం కొనసాగిద్దాం. ఈ 10 రోజులు అసలు పరిగెడదాం మనం, అంతే, ఏం కాదు, తగ్గేదేలే.